ఆంధ్రప్రదేశ్ ఇంటర్ ఫలితాల్లో ప్రభుత్వ కళాశాల టాపర్గా నిలిచిన ఎడ్ల లీలా శ్రావణికి రాయవరం VSR రూరల్ డిగ్రీ కళాశాల అధినేత డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి శేషవేణి ఉచిత డిగ్రీ విద్య అందించడానికి ముందుకు వచ్చారు. 2025 ఇంటర్మీడియట్ పరీక్షల్లో 1000 మార్కులకు 943 మార్కులు సాధించి శ్రీ పెదపుల్లారెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని టాపర్గా నిలిచిన లీలా శ్రావణిని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి nara లోకేష్ ప్రత్యేకంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎడ్ల లీలా శ్రావణి లోకేష్ను కలిసి డిగ్రీ చదువుకు ఉచిత సీటు కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
Good afternoon sir. నేను 2018-19లో నా 10th finish చేశాను. బట్ నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను స్టడీ ఆపేయాల్సి వచ్చింది. మా మదర్ వాళ్ళు ఇంకా మ్యారేజ్ చేసేసారు. నా కోవిడ్లో మ్యారేజ్ అయింది, తర్వాత పాప పుట్టింది. బట్ నాకు చదువుకోవాలని చాలా ఆశ ఉండేది. మా ఫ్రెండ్స్ అందరూ కాలేజెస్కి వెళ్తుంటే వాళ్ళని చూసి నేను ఎప్పుడు చదువుకుంటానని బాధపడేదాన్ని. అది మా హస్బెండ్ చూశారు. లేదు నేను చదివిస్తాను ఖచ్చితంగా అని అన్నారు. ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇస్తానని అన్నారు. కానీ నా దూరంగా వెళ్ళాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వదిలేసి నేను అలా వెళ్ళడం కరెక్ట్ కాదనిపించింది. ఇంట్లో నా బాధ్యతలు నేను చేసుకోవాలి, నాకు దగ్గరలో ఏమైనా కాలేజ్ ఉంటే బాగుండు అని అనుకున్నాను. అప్పుడే H+ రావడం, మాకు లోకల్లోనే ఉండడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. వెళ్ళాను, కాలేజ్లో జాయిన్ అయ్యాను. అక్కడున్న ఫ్యాకల్టీ నాకు చాలా సపోర్ట్ చేశారు సార్. అసలు నాకు ఇంట్లో పని చేసుకొని వెళ్ళే టైంకి వెళ్ళకపోయినా మా హెచ్ఎం సార్ కానీ ఎవరు కూడా నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు ఏ టైంలో ఉన్నా రావచ్చు, రెగ్యులర్గా రాకపోయినా ఎలాగైనా సరే ప్రాబ్లం లేదు అని చెప్పేవాళ్ళు. ఇంట్లో కూడా మా అత్తయ్య వాళ్ళు అంతే సపోర్ట్ చేశారు సార్. అసలు మ్యారేజ్ అయింది నా ఇది కూడా ఏం లేదు, నువ్వు ఒక స్టూడెంటే చదువుకో, నీకు ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో అనేవాళ్ళు. మా పాపని మా అమ్మ టేక్ కేర్ చేశారు 2 years కూడా. మా అమ్మ వర్క్కి వెళ్ళడం మానేసి, మా ఫైనాన్షియల్గా మేము సరిగ్గా లేకపోయినా మా అమ్మ పర్లేదు నువ్వు చదువుకో, ఈ రోజుల్లో చదువు లేకపోతే ఏమీ లేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మమ్మల్ని చదివించాలనుకున్నారు. మా బ్రదర్ లోన్ అప్లై చేసి చదువుకున్నారు. మా బ్రదర్ కూడా మా ఫైనాన్షియల్గా వీక్ చూసి నేను లోన్ పెట్టుకొని చదువుకొని నా సొంతంగానే చదువుకుంటా అన్నారు. బట్ నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా ఇలా H+ రావడం, టాప్ స్కోర్ రావడం అనేది అసలు నమ్మలేకపోతున్నా. మా అత్తయ్య వాళ్ళు చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళు అనేవాళ్ళు పెళ్ళయింది కదా ఇంకెందుకు చదివిస్తున్నా, పాప ఉంది ఇంకా ఫ్యూచర్ ఇంకెందుకు అని అన్నా సరే తను చదువుకుంటుంది, అప్పుడు ఏం మాట్లాడలేదు. బట్ ఇప్పుడు వాళ్ళందరూ ప్రౌడ్గా ఫీల్ అయ్యి చెప్తున్నారు, మీ చిన్న కోడలు స్టేట్ టాపర్ అంట కదా, స్టేట్ టాపర్ అంట కదా, ఆవిడ వచ్చి నాతో చెప్తున్నారు. ఇదంతా పాసిబుల్ అయిందంటే మీరు మాకు అందించిన ఫెసిలిటీసే సార్. అది నిజంగా నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. ఒక ప్రైవేట్ కాలేజ్లో వెళ్ళి అంత స్కోర్ చేసినా అమౌంట్ పెట్టారు కాబట్టి అంత స్కోర్ చేశారంటారు తప్ప ఇంకా అంతమించి ఏముండదు. బట్ ఏ అమౌంట్ పెట్టకుండా సరే మీరు ప్రొవైడ్ చేసిన ఫ్యాకల్టీస్, ఫెసిలిటీస్ అవన్నీ నన్ను ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చినాయి. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నేను ఇంకా ఫర్దర్గా ముందుకు వెళ్ళాలంటే నాకు పాప ఉంది, తను టేక్ కేర్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి. లోకల్లో నాకు ఉన్న మా చుట్టుపక్కల ఉన్న డిగ్రీ కాలేజెస్లో ఏమన్నా ఫ్రీ సీట్ ఇప్పించగలిగితే నేను నా
Sir, government degree college is not there in Harmony.
He's asking for a
మండలంలోనే చదవాలన్నా నియోజకవర్గంలో చదవాలన్నా? ఏ నియోజకవర్గం అమ్మా?
ఇక్కడ Anaparthi sir.
Anaparthi. Anaparthi.
Free seat ఏమైనా ఇప్పించగలిగితే నేను ఫర్దర్గా మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు sir.
We'll do it అమ్మా. బాగా చదవాలి కానీ.
Yes sir.
భర్త వచ్చారా?
అదిగోండి సార్, చాలా సపోర్ట్ చేస్తారు సార్ అసలు నాకు ఇంట్లో కానీ వర్క్స్ విషయంలో కానీ. అసలు మా నాన్నగారు కూడా వచ్చారు.
వచ్చారా?
యాక్చువల్గా మా మదర్ కూడా రావాలి, పాపని టేక్ కేర్ చేస్తున్నారు బయట నా కోసం, మళ్ళీ తను ఇక్కడికి రాలేదు అని చెప్పి.
నమస్కారం. Thank you అమ్మా, thank you, thank you for the support. చాలా చాలా ఇంపార్టెంట్.
కానీ చాలా thanks sir, మాకు ఇంత ఆపర్చునిటీస్ ఇస్తున్నందుకు, ఇంత ప్రొవైడ్ చేస్తున్నందుకు. మాకంటే ప్రైవేట్ స్కూల్స్లో స్కోర్స్ మాలాగే వచ్చినాయి, బట్ వాళ్ళకి ఈ ఆపర్చునిటీ రాలేదు. వాళ్ళందరూ తెలుసుకోవాలి, మనం గవర్నమెంట్లో చదవడం ఎంత ముఖ్యం అనేది తెలుసుకోవాలి. గవర్నమెంట్ కాలేజ్ అంటే చిన్న చూపు చూడడము, తక్కువగా ఈవెన్ నేను 10th వరకు ప్రైవేట్ స్కూల్లో చదివాను సార్.
10th వరకు ప్రైవేట్ స్కూలా?
ప్రైవేట్ స్కూల్ సార్ నేను చదివింది. అప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివి అప్పుడు నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను సార్, నేను ఎందుకు 10th government స్కూల్లో చేయలేదు అంటే నా ఎజంప్షన్స్ కూడా రాంగే ఇప్పుడు అని చెప్పేసి నేను అది ప్రూవ్ చేయాలనుకున్నాను.
ఏం చేస్తున్నారు మీరు?
అందరూ ఆ ఎజంప్షన్ అనేది తీసేసి గవర్నమెంట్ కాలేజ్ కూడా ఒక కాలేజే, అక్కడ కూడా ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తున్నారు, అందరూ కూడా అందులో జాయిన్ అయ్యి మంచి స్కోర్ చేసుకుంటే మనకి ఆపర్చునిటీస్ వస్తాయి అని తెలుసుకోవాలనుకుంటున్నాను sir. Thank you for giving.
అమ్మా, what is your advice అమ్మా? హై స్కూల్ ప్లస్ని ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రభుత్వాలు మారినప్పుడు గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు సింపుల్గా తీసేస్తారు, గత ప్రభుత్వంలో చూసాం. కానీ బాబు గారు మాకేం చెప్పారంటే గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు మీరు సమీక్షించండి, సరైన నిర్ణయాలు అయితే కొనసాగించండి అనేది మాకు చాలా డైరెక్షన్ ఇచ్చారు. ఎందుకంటే ప్రభుత్వాలు మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం, కొన్ని తప్పుడు నిర్ణయాలు ఉండొచ్చు, కొన్ని పర్ఫెక్ట్ నిర్ణయాలు కూడా ఉండొచ్చు. దాంట్లోదే ఒకటి హై స్కూల్ ప్లస్. ఈసారి చూస్తే అదే డేటా నేను చదువుతున్నాను, హై స్కూల్ ప్లస్కి వచ్చేగల ఆల్మోస్ట్ పాస్ పర్సంటేజ్ డబుల్ అయింది, 34 to 60 almost double అయింది.
Yes,
so clearly magic జరిగింది. అంటే చాలా అద్భుతంగా ఉపాధ్యాయులు కూడా పాఠాలు చాలా కమిటెడ్గా చదువు చెప్పారు, మెటీరియల్ కూడా పనికొచ్చిందని నేను అనుకుంటున్నాను.
మాకు ఫ్యాకల్టీ అలాంటి వాళ్ళు వచ్చారు సార్, నిజంగా చెప్పాలంటే. Yes sir.
So substantial improvement వచ్చింది. కానీ మీ అభిప్రాయం ఏంటి, హై స్కూల్ ప్లస్ని అట్ ఏ డైరెక్షన్లోకి తీసుకెళ్తే బాగుంటుంది?
సార్ హై స్కూల్ ప్లేస్లో అంటే మా కాలేజ్లో ఓన్లీ 2 గ్రూప్స్ ఉన్నాయి సార్.
అవును,
గర్ల్స్కి చాలామంది చదువుకోవాలన్నా అక్కడ ఆ గ్రూప్ లేకపోవడం వల్ల మళ్ళీ ప్రైవేట్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది వాళ్ళు తప్పక, లేకపోతే స్టడీ ఆపేయాల్సి వస్తుంది.
మీరు ఏ గ్రూప్లో చదివారమ్మా?
నేను సిఈసి సార్.
సిఈసి.
మాకు ఎంపీసీ సిఈసి ఉంది, బైపీసీ హెచ్ఈసి ఎంఈసీ.
సిఈసిలో ఎంతమంది ఉన్నారు మీరు స్టూడెంట్స్ అప్పుడు?
స్టూడెంట్స్ సార్ 8 మెంబర్స్ ఉన్నాం సార్.
8 మంది ఉన్నారు.
ప్రజెంట్ 8 మెంబర్స్ ఉన్నాం సార్. మిగతా గ్రూప్స్ లేక వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు.
అండ్ ఎంపీసీలో ఎంతమంది ఉన్నారమ్మా, ఐడియా ఉందా?
ఎంపీసీ కూడా 8 సార్.
8.
వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. అలాగే ఎంపీసీ స్టూడెంట్స్ వాళ్ళకి ప్రాక్టికల్స్కి వేరే ఊరు వెళ్ళేవాళ్ళు సార్ వాళ్ళు.
అవును, అదే ల్యాబ్స్ లేవు, ల్యాబ్స్ లేదు, సబ్జెక్ట్ టీచర్స్ కూడా లేరు కదా.
అది మాత్రం చాలా ల్యాబ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సబ్జెక్ట్ టీచర్స్ కూడా ఫిజిక్స్ సరే ఫిజిక్స్ కెమిస్ట్రీ చెప్పడం, మ్యాథ్స్ సరే 1A 1B అలా చెప్పడం జరుగుతుంది.
అదే
మాకేమో సివిక్స్కి లేరు సార్. మాకు కామర్స్ సరే చెప్పేవాళ్ళు, లేకపోతే ఎకనామిక్స్ మ్యామ్ చెప్పేవాళ్ళు. ఫస్ట్ ఇయర్ ఒకరు, సెకండ్ ఇయర్ ఒకరు అలా మేనేజ్ చేస్తున్నారు సార్.
ముందర నేను వాళ్ళకి సన్మానం చేయాలి, నిజంగానే చేయాలి.
నిజంగా సార్, ఎందుకంటే
It's impressive what they done.
మేము గవర్నమెంట్ టీచర్స్ అన్న ప్రౌడ్ అలాగేమీ లేకుండా సండేస్ క్లాసెస్ పెట్టేవాళ్ళు, మార్నింగ్ క్లాసెస్ పెట్టేవాళ్ళు, ఈవినింగ్ 5:30 6 వరకు మేము ఏ టైంలో కాల్ చేసినా మా డౌట్స్ క్లియర్ చేసేవాళ్ళు. అసలు చాలా సపోర్ట్ చేశారు సార్ వాళ్ళు.
మేము అవర్స్ ఎక్స్టెండ్ చేసాం, మీరు గమనించారు లేరు, 9 to 5 చేసాం. దానివల్ల మీకు ఏమైనా ఉపయోగపడిందా? 9 to 5 it worked.
మాకు 8కి స్టార్ట్ ఒక అవర్స్ పెట్టేవారు సార్, స్టడీ అవర్స్ పెట్టేవాళ్ళు, 8:30కే వచ్చేసేవాళ్ళు.
మీరు ఆ సార్ కింద ఉన్నారు కనుక ఆయన కొంచెం స్ట్రిక్ట్ మాస్టర్, సో మరీ 8కే స్టార్ట్ చేయించాడు ఆయన. ఓకే, గుడ్ అమ్మా, congratulations, we will support you.
చాలా thanks sir in opportunity.
No.
ఈ వార్త తెలుసుకున్న రాయవరం విజ్ఞాన్ విద్యా సంస్థల్లో భాగమైన VSR రూరల్ డిగ్రీ కళాశాల అధినేత డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి శేషవేణి లీలా శ్రావణికి ఉచిత డిగ్రీ విద్యను కల్పించనున్నట్లు ప్రకటించారు. అంతేగాక విద్యార్థినికి ఉచిత బస్సు సౌకర్యాన్ని, డిగ్రీతో పాటు పోటీ పరీక్షలకు శిక్షణ కూడా ఉచితంగా అందించనున్నట్లు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి శ్రావణిని అభినందించారు. లీలా శ్రావణి మంత్రి లోకేష్ మరియు డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ అచ్చిరెడ్డి సతీష్ రెడ్డి పాల్గొన్నారు.
నా పేరు ఆర్ లీలా శ్రావణి. నేను ఇంటర్మీడియట్లో సిఈసి గ్రూప్లో 1000కి 943 స్కోర్ చేశాను. స్టేట్ టాపర్గా వచ్చినందుకు మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ లోకేష్ సార్ నన్ను సన్మానం చేశారు, నాకు సన్మానం చేశారు. ఆ రోజు ఆయన మీకు ఏం కావాలి అని చెప్పి అడిగినప్పుడు నేను మాకున్న లోకల్ కాలేజెస్లో ఫ్రీ సీట్ ఇప్పించమని అడిగాను. ఆ న్యూస్ చూసిన VSR రూరల్ డిగ్రీ కాలేజ్ అధినేత డాక్టర్ అమ్మిరెడ్డి గారు నాకు అవకాశం ఇస్తానని చెప్పి కాల్ చేశారు. ఇక్కడ నాకు డిగ్రీకి ఫ్రీ సీట్ ఇప్పించారు. బస్ ఫెసిలిటీ ప్లస్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి కూడా ఫ్రీగా కోచింగ్ ఇప్పిస్తానన్నారు. ఆయనకి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజీలో 10+2 కాలేజీలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి శ్రావణి సిఈసి విభాగంలో 1000 మార్కులకు గాను 942, 43 మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచింది. ఈ స్టూడెంట్ యొక్క కష్టం, ఉపాధ్యాయ బృందం పడిన కష్టానికి ప్రతిఫలం. ఫ్యూచర్లో భవిష్యత్తులో మరిన్ని గవర్నమెంట్ జాబులకి వచ్చే విధంగా ప్రిపేర్ చేసే బాధ్యత ఈ రోజున VSR రూరల్ డిగ్రీ కాలేజీ తీసుకోవడం జరిగింది. డిగ్రీ విద్యను పూర్తిగా ఉచితంగా శ్రావణికి మీ అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. భవిష్యత్తులో మరిన్ని విజయాలు రావాలని కోరుకుంటూ thank you one and all.
Audio Jungle.
Audio Jungle.